దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొంభై రెండు మంది parliament సభ్యులను లోక్సభ నుంచి రాజ్యసభ నుంచి సస్పెండ్ చేశారు. సస్పెన్షన్ అంటే అది ఒకరోజు రెండు రోజులు కాదు, ఈ శీతాకాల సమావేశాలు అయిపోయేంత వరకు సస్పెండ్ చేశారు. ఇంత పెద్ద సంఖ్యలో సస్పెండ్ చేయటం, అందులో సభాకాలం ముగిసేంత వరకు సస్పెండ్ చేయటం స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే మొదటిసారి. ఇంతమంది parliament సభ్యులను ఎందుకు సస్పెండ్ చేశారు? వాళ్ళు ఏం నేరం చేశారు? ఇది ఇప్పుడు ప్రశ్న, ఆలోచించాల్సినటువంటి విషయం. అంతేకాదు, ఇది అంతిమంగా ప్రతిపక్షాలన్నీ కూడా parliament సమావేశాలను బహిష్కరించే నిర్ణయం చేయడానికి దారితీసింది. ఎందుకు ఈ తీవ్రమైనటువంటి పరిణామాలు వచ్చినాయి? ఇంతమందిని సస్పెండ్ చేయడానికి ఎందుకు పూనుకున్నది కేంద్ర ప్రభుత్వం? ఇది ఇప్పుడు సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. parliament స్పీకరు, అటు రాజ్యసభ చైర్పర్సను ఇంత పెద్ద సంఖ్యలో సస్పెండ్ చేసి ఎవరిని రక్షించడానికి? తొంభై రెండు మంది చేసిన నేరం ఏమిటి? పార్లమెంటులో చొరబడి పొగబాంబు విసిరినటువంటి ఘటనకు బాధ్యులెవరు? అది ఎందుకు జరిగింది? భద్రతా ఏర్పాట్లలో ఎందుకు ప్రభుత్వం విఫలం చెందింది? ఈ ప్రశ్నలే ఆ తొంభై రెండు మంది ఎంపీలు వేశారు. ఈ ప్రశ్నలకు హోంమంత్రి సమాధానం చెప్పాలని కోరారు. హోంమంత్రి సమాధానం చెప్పడట, ప్రధానమంత్రి సమాధానం చెప్పడంట, అసలు దీని మీద చర్చే పెట్టారంట. చర్చ పెట్టాలి, హోంమంత్రి ప్రధానమంత్రి జవాబుదారీతనం ఉండాలి అని అన్నందుకు ప్రధానమంత్రి ఏమంటున్నాడు? మీరు రాద్ధాంతం చేస్తున్నారు, రాద్ధాంతం చేయొద్దు అంటున్నాడు. ఇదేమన్నా పిల్లగాండ్ల కొట్లాట? రాద్ధాంతం చేయొద్దు అంటాడేమిటి? parliament లోపలికి ఇద్దరు చొరబడి స్పీకర్ పోడియం వరకు వైపు బల్లాల మీద నుంచి దాటుకుంటూ పరిగెత్తుకుంటూ పోతున్నారు. పొగబాంబు విసిరారు. అదే ఇతరత్రా